మన అందరికీ తెలుసు, ప్లాస్టిక్ కలుషితం చేస్తుంది అని అనడంలో ఎలాంటి సందేహం లేదు. సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు మన ఆహారంలోనే కాదు, గర్భంలో శిశువుకు హాని చేస్తుంది. అందుకే ఈ సమస్యకు పరిష్కారం చూపడానికి జపాన్ పరిశోధకులు పెట్రోలియం ఆధారిత ప్లాస్టిక్ అంత దృఢంగా ఉండేలాగా కనుక్కున్నారు. మామూలు ఈ ప్లాస్టిక్ క్షీణించడానికి కనీసం 20 నుంచి 500 ఏళ్ళు పడుతుంది. కొత్త ప్లాస్టిక్ మాత్రం ఉప్పు నీరు తగలగానే విచ్ఛిన్నమై దాని పూర్వ భాగాలు మారుతుంది. ఈ భాగాలను సముద్రపు జలాల్లోని బ్యాక్టీరియా విచ్ఛిన్నం చేస్తుంది. అందువల్ల సూక్ష్మ ప్లాస్టిక్ రేణువులు ప్రసక్తే ఉన్నదన్నమాట. అయితే నేలల్లోనూ ఉప్పు ఉంటుంది కదా, అప్పుడు అంతే త్వరగా క్షీణిస్తుందా అనే ప్రశ్న మీకు రావచ్చు. దానికి సమాధానం లేదనే చెప్పాలి. భూమి లోపల పూర్తిగా విచ్ఛిన్నం కావడానికి 200 గంటలు పడుతుంది. ఇది మనుషులకు ఎలాంటి హాని చెయ్యదు. వేడిని కూడా తట్టుకుంటుంది. కార్బన్ డయాక్సైడ్ అసలే విడుదల చెయ్యదు. కాకపోతే ప్రస్తుతానికి ఇది వాణిజ్యపరంగా వాడడానికి ఇంకా సిద్ధం కాలేదని పరిశోధకులు చెబుతున్నారు. కానీ దీన్ని పూర్తి పద్ధతిగా రూపుదిద్దించడానికి కృషి చేస్తున్నామని వివరించారు.